హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లోనే ఇలా హోమ్ మేడ్ పద్ధతిలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకునే biscuits. మైదా లేకుండా ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి నేను అంగన్వాడీలో దొరికే బాలామృతం పిండిని ఒక కప్పు వరకు తీసుకున్నాను. అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ వరకు గోధుమ పిండిని తీసుకొని అందులో నాలుగు ఐదు స్పూన్ల వరకు చక్కెర వేసుకొని కాస్త సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. ఈ కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం కూడా బరుకు లేకుండా మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోండి. దీనిని మళ్ళీ అదే బౌల్లోకి తీసుకొని కాస్త వాటర్ కలుపుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే నీళ్ళ ప్లేస్లో మిల్క్ను కూడా తీసుకోవచ్చు. ఆ మిల్క్ని కాచి చల్లార్చిన మిల్క్ని తీసుకోవాలి. ఇలా చపాతీ పిండిగా లాగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ కలుపుకున్న దానిని కాసేపటి వరకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కాసేపు ఆ పిండినికి రెస్ట్ ఇవ్వాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని చపాతీ కర్రతోటి ఇలా చపాతీలాగా చేసుకోవాలి. కాకపోతే చాలా మందంగా ఉండాలి. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇట్లా మనకు నచ్చిన షేప్లో చేసుకోవాలి. నేనైతే ఈ షేప్లో చేసుకున్నాను. ఇది ఇలా చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిగిలిన వాటిని అన్నిటినీ ఇట్లా మనకు నచ్చిన షేప్లలో చేసుకోవచ్చు. నేనైతే ఇదే షేప్లో చేసుకున్నా. మీరు కావాలంటే రౌండ్గాను స్క్వేర్ లాగాను మీకు నచ్చిన షేప్లలో చేసుకోవచ్చు. ఇలా మిగిలిన పిండితో మొత్తం అన్నీ మనకు నచ్చిన షేప్లలో ప్రిపేర్ చేసుకోవడమే. ఇందులో కొన్ని నేను రౌండ్గా ఇలా గ్లాస్ తోటి ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా బిస్కెట్ షేప్లో చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లలో చేసుకోండి. పిల్లలు ఏదైనా కావాలి అని అడిగినప్పుడు తల్లులు మొట్టమొదటిగా కొనిపించేది ఈ బిస్కెట్ ప్యాకెట్ని. మార్నింగ్ టీలోకో లేకపోతే ఈవినింగ్ స్నాక్స్లోకో ఏదో ఒక విధంగా ఈ మనం ఈ బిస్కెట్స్ని ఏదో విధంగా తింటూనే ఉంటాం. అలా బయట కాకుండా ఇలా ఇంట్లో తయారు చేసుకొని వారం రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. అందుకే ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఇలా ఈ ప్లేట్లోకి మొత్తం తీసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అది ఒక ఐదు నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకున్నాను. ఇలా వేడయ్యాక మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకున్న ఈ బిస్కెట్స్ని వాటి మీద పెట్టుకున్నాను. పెట్టుకొని మూత పెట్టుకున్నాను. అలా ఒక పది నిమిషాల పాటు ఒకవైపు కుక్ చేసుకున్నాను. ఇలా ఒక సైడ్ కుక్ అయ్యాక కాస్త ఇవి ఇవి ఇప్పుడు చూసారు కదా, సరిగ్గా ఇంకా కుక్ అవ్వలేదు, ఇంకాసేపు ఉంచాలి. మనం ఇంకొక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మధ్యలో మధ్యలో చూసుకుంటూ కుక్ చేసుకుందామండి.
ఒక పది నిమిషాల తర్వాత ఒక సైడు లైట్గా రెడ్గా అయింది. ఇప్పుడు వాటిని ఇంకో సైడ్కి మనం ఫ్లిప్ ఫ్లిప్ చేసుకుందాం. ఇలా ఫ్లిప్ చేసుకున్న వాటిని ఇంకొక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు సైడ్స్ మంచిగా కుక్ అయ్యాక సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడైనా పిల్లలకు అడిగినప్పుడల్లా బయట పదార్థాలు కొనిస్తూ ఉండడం వల్ల వాళ్ళు పదే పదే బయట ఫుడ్కి ఎక్కువగా అలవాటు పడతారు. వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. కాబట్టి మనం అప్పుడప్పుడైనా ఇంట్లో తయారు చేయడం వల్ల వాళ్ళు ఇంట్లో ఫుడ్ ఎక్కువ తినడానికి ఇష్టపడతారండి. కాబట్టి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో కొద్దిసేపట్లోనే అయిపోతుంది. ఈ మధ్య బయట కొన్న ఫుడ్లలో ఏ ఫుడ్లో ఏం కలుపుతున్నారో మనకు తెలియదు. అలా మనం తెలియక తిన్న ఫుడ్లలో ఏం పిచ్చి పిచ్చి కెమికల్స్ అన్నీ కలిపి తినడం వల్ల మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. అందుకే ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching.